హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, నేను ముందుగా మీ అందరికీ thanks చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు అని అంటే, నేను ఒక ఒక ఎయిట్ డే ఎయిట్ డేస్ అవుతుందండి, అంటే వన్ వన్ వీక్ కింద ఒక వీడియో పెట్టాను. ఏంటా వీడియో అని అంటే, లక్ష్మీ కాసు ముక్కు పోగు చక్నం గుండ్లు అని చెప్పేసి ఒక వీడియో తీశాను. అసలు దానికి ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందంటే అసలు నేను నమ్మలేకపోతున్నాను. ఎందుకు అని అంటే, నేను చాలా వీడియోస్ పెట్టాను, దేనికి కూడా అన్ని వ్యూస్ రాలేవు. ఆ ఒక్క వీడియోకి మాత్రం ఇప్పుడు ప్రజెంట్ ఫిఫ్టీ ఎయిట్ కే దాటిపోతుంది. ఇంకా ఇంకా వ్యూస్ వస్తూనే ఉన్నాయి దానికి. ఇంకా కామెంట్స్ అంటావా చాలా బీభత్సంగా వచ్చేసాయండి కామెంట్స్ అయితే. సో నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నేను thanks చెప్పాలనుకుంటున్నాను. ప్లస్ అలాగే నా వీడియో కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thanks చెప్పాలనుకుంటున్నాను చాలా. అసలు అంత హైలైట్ అవుతుందని ఎప్పుడు కూడా అనుకోలేదు అసలు ఆ వీడియో నేను. అసలు ఇప్పుడు ఇంతకుముందు నేను చూసుకున్నాను, చూసుకుంటే ఇంకా వస్తున్నాయి వ్యూస్ వస్తూనే ఉన్నాయి దానికి. అసలు నేను ఇన్ని వీడియోస్ పెట్టాను, దేనికి కూడా అంత రెస్పాన్స్ ఏ వీడియోకి రాలేదు. ప్లస్ అన్ని వ్యూస్ దేనికి కూడా రాలేవు. అలా ఇంకోటి ఏంటంటే, చాలామంది బాధపడుతుంటారు, ఎంత మంచి వీడియో పెట్టినా కూడా ఇన్ని వ్యూస్ నాకు రావడం లేదు అని చాలామంది యూట్యూబ్లో అంటూ ఉంటారు కదా, చూస్తున్నాను నేను చాలామందికి. మీరు అలా ఎలాంటి బాధ పెట్టుకోకండి ఫ్రెండ్స్. వ్యూస్ తక్కువ వచ్చిన వారు ప్రతి ఒక్కరు చెప్తున్నాను, మీరు ఎలాంటి బాధ పెట్టుకోకండి. మీరు కంటిన్యూగా పెడుతూనే ఉండండి, వీడియోస్ కంటిన్యూగా పెడుతూనే ఉండండి. మళ్ళీ మీరు పెట్టే వీడియో ఏదైతే ఉందో అందులో ఒక మెసేజ్ బాగుండాలి. ఇప్పుడు ఏదైతే మీరు దేనికోసం చెప్పాలనుకుంటున్నారో, లేకపోతే మీరు ఏదైనా చూపెట్టాలనుకుంటున్నారో అది ఆ చూసే వాళ్ళకు క్లియర్గా అర్థమయ్యేటట్టుగా, ప్లస్ మళ్ళీ వాళ్ళకి ఇంట్రెస్ట్ కలగాలి, ఆ విధంగా మీరు వీడియో చేయండి. కంపల్సరీ మీకు కూడా కంపల్సరీ వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. ఇది నాకు జరిగిన అనుభవంతో చెప్తున్నాను మీకు. మీరు ఎలాంటి బాధపడకండి, కంపల్సరీగా అవుతుంది. కానీ మనం పెట్టిన వీడియోస్ అన్నీ కూడా అంత హైలైట్ కావాలని ఏం లేదు. మనము పెట్టిన వీడియోలల్లో ఏదో ఒకటే ఒక వీడియో చాలా హైలైట్ అవుతుంది. సో ఇప్పుడు నేను పెట్టినటువంటి వీడియోలల్లో ఇది చాలా హైలైట్ అయిందండి. చాలా అంటే ఇప్పుడు ఈ వీడియో వల్ల నాకు సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారు, ప్లస్ మళ్ళీ వాచ్ అవర్స్ కూడా నాకు దగ్గరగా వస్తుంది. ఏది మన మోనిటైజేషన్ చేయడం చేసుకోవడానికి టైం ఏదైతే ఉంటుందో ఆ టైంకి దాని దగ్గరగా వస్తుంది. అసలు నేను అంత వాచ్ అవర్స్ ఎప్పుడు పెరగాలి, అసలు నా వీడియోస్కి ఎవరు చూస్తున్నారు, ఎవరు చూస్తలేరు, అసలు నాకు చాలా అనుమానంగా ఉండేది. ఈ ఒక్క వీడియో వల్ల నాకు ఫుల్ వాచ్ అవర్స్ పెరిగిపోయిందండి. నేను చెప్తున్నాను, ఎవరైతే బాధపడుతున్నారో నాకు వాచ్ అవర్స్ పెరగడం లేదు, నా వీడియోస్ ఎవరు చూడడం లేదు అని చెప్పేసి ఎవరైతే బాధపడుతున్నారో వారు ఎలాంటి బాధపడకండి. మీ మీరు కంపల్సరీగా రోజు వీడియోస్ పెడతారో, వారానికి ఒకసారి పెడతారో పెట్టండి. కానీ మీరు పెట్టే వీడియో ఏదైతే ఉందో అది నీట్గా మీకు అంటే వాళ్ళు చూసే వాళ్ళకి అర్థమయ్యే విధంగా, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ కనిపించేలాగా మీరు వీడియో చేయండి. కంపల్సరీ మీకు ఏదైనా ఒక వీడియో కంపల్సరీ హైలైట్ అవుతుంది, అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. దాంతోపాటు ఆ భగవంతుని దయ కూడా మీకు కంపల్సరీ కలగాలని నేను కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను మోనిటైజేషన్కి చాలా దగ్గరలో ఉన్నాను కాబట్టి ఒకవేళ మోనిటైజేషన్ అయితే అయిన తర్వాత మాత్రం పక్కా మీకు నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో పెడతాను. కావాలని నేను కోరుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా నన్ను ఆశీర్వదించండి. నన్ను మీ ఒక మిత్రులాగాను, లేకపోతే మీ అన్నయ్య, మీ తమ్ముడు ఎలాగైనా సరే అనుకోండి. నా వీడియోని ఇంకా చూడని వాళ్ళు ఉంటే కనుక చూడండి. ఆ లక్ష్మీ కాసు అని ఒక వీడియో ఉంటుంది, ఆ వీడియోని మీరు చూడండి. దానివల్ల నాకు మోనిటైజేషన్ అయిపోయే అవకాశం ఉంటుంది. నాకు మీరు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. అలాగే నేను పెట్టిన వీడియోస్, నా వర్క్, నా గోల్డ్ వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే మీరు కామెంట్లో పెట్టండి. చాలామంది మంచి రెస్పాన్స్ ఇచ్చారు. సో మీరు కూడా నాకు రెస్పాన్స్ ఇస్తారని అనుకుంటున్నాను. బాయ్, అందరికీ నమస్తే.